పవన్ కళ్యాణ్ చెప్పారనుకోండి సార్, 1 కోటి మంది వింటారు. అదే మోడీ గారు చెప్పారనుకోండి, 100 కోట్ల మంది వింటారు. అంటే ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఆరా కంపేర్ చేసుకోవాలా, లేకుంటే అది ఏ విధంగా కంపేర్ చేయాలి సార్ మనం?
అంటే కొంతమంది జన్మతః కారణ జన్మలు ఉంటారు.
ఎస్
నరేంద్ర మోడీ గారి విషయం అన్నారు, ఆయనకి ఎక్కడ వెళ్ళినా విజయమే.
అవును సార్,
ఎందుకంటే ఏ దేశంలో వెళ్ళినా ఆయనకు రెడ్ కార్పెట్ వేసి స్వాగతిస్తున్నారు.
అవును. అంటే మునుపెన్నడు లేకుండా ఏ భారతదేశ ప్రధానికి లేనంత గౌరవం అయితే ఆయన తీసుకొచ్చారు సార్, దొరుకుతుంది.
అంటే ఆయన దొరుకుతుంది అనమాట. ఎందుకు దొరుకుతుంది అంటే కారణ జన్ములకు ఏంటంటే వాళ్ళకి ఆరతో సంబంధం లేదు, వారికి ఇక జన్మతః ఆర అనే power ఉంటుందన్నమాట.
ఓకే.
ఆ power ఎలా ఉంటుంది? ఒక రత్నం ధరించడం వలనో లేకపోతే ఇంకేదో తేజస్సు ధ్యానం తపస్సు చేయడం వలన రాదు వాళ్ళకి. అంటే వాళ్ళ యొక్క గ్రహాలు ఆ పుట్టిన సమయానికి అంత అనుకూలమైనటువంటి గ్రహాలు ఉండడం చేత వాళ్ళు కారణ జన్మలని చెప్తారనమాట. ఆ కారణ జన్మలకి ఏంటంటే ఎక్కడ వెళ్ళినా విజయం తథ్యమవుతుంది.
ఓకే.
కొన్ని కష్టాలు ఇబ్బందులు వ్యవహారంలో వచ్చినప్పటికీ కూడా దేంట్లో విజయం సాధించడానికి వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉంటాయన్నమాట.